కొడుకులారా పోతేనే నా బిడ్డకు సంబంధం కుదిరింది. శ్రీమంత నగరంలో శ్రీమంతరాజుకు అటువంటి చూసిన సంబంధం కుదిరింది, కానీ నా అటువంటి కొడుకు సంబంధం కుదిరాపాయ. ఆకాశం ఎండవంటి భూతల్లి కాళ్ళు గాలి అరణి గాలి తరణి బెదిరి అడుగు తీసి అడుగు పెడితే ఆయాసమైతాను. మీ ఎండ కొట్టి తుమ్ము దుమ్ములు కొట్టి దుబ్బలు కొడతాను, తమ్ములు కొట్టి దాహం అవుతా ఉన్నది. వచ్చిన బ్రాహ్మణులు చూస్తే అయ్యా మీ కొడుకు సంబంధం అయితే అయింది అయింది, లేకపోతే ఏడు కాబట్టి వచ్చేటికైనా మాకు దూపు అవుతుంది, మా నాలుగే తడబారుతుంది, మాకు గొంతెండిపోతా అన్నప్పుడు అయ్యలారా నా కొడుకు అంటే మీరు బాగా పడకుండి అని కానాడు బ్రాహ్మణులు తోలుకొని అయినా అంతకంతకు వాళ్ళు రా వాళ్ళు పోతా ఉన్నారా. మద్దులెల్లా వచ్చి మద్దులెల్లా వచ్చి మద్దులు మారెల్లురా మరికొన్ని వృక్షాములు రాను రాను అటువంటి బట్టు వాళ్ళ బ్రాహ్మణులు పెట్టుకుని ఆనందరాజు వస్తంటే మరి వాళ్ళు వచ్చే తోవలయ్యా. అయ్యా వాళ్ళు వచ్చే తోవల్ల మరి ఏమి ఉన్నదమ్మ. వైకుంఠ నగరంబు గల్లబడతా ఉన్నది. వైకుంఠ నగరం వచ్చి ఊరు బయట 7 వెండలు 3 తాటికమ్మల గుడిసే బెత్త నరసాన్ని ఇంటి ముందుకు వచ్చింది. ఆ బెత్త నరసాన్ని ఇంటి ముందుకు వచ్చి మరి అయ్యా కొన్ని మంచిలు అయ్యా మాకు దూపు అవుతాను, మరి అటువంటి ధూపాయంగా అన్నం ఆకలిగా కులభేదం అడుగుతాం, ఆకలి రుసేరు నిద్ర సోటేరు వయసు వరసేరు కదా. అయ్యా కొన్ని మంచిలు అన్నప్పుడు
ఆ బెత్తనదేవి ధనాదాన గుడిసె ముందుకు వచ్చిండు. నాయనా ఇంతకు మీద ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది? మా గుడిసె ముందుకు వచ్చి చూసినావా నిలుచున్నారు, ఏందయ్యా ఎందుకు వెళ్తున్నారు నానా?
అయ్యా మా కష్ట సుఖం తర్వాత చెప్తా మంచిలు ఇప్పి ఏమైనా ఉంటే
మంచి లిప్పేనా అనుడితేనే చూసినావా బెత్తనర్సే ఇంటికాడ ఉన్నది ఆ బిడ్డ అంజనవ్వ. ఆ అంజలిదేవిని పిలిచి చూసినావా ఆ బిడ్డ చేత వీళ్ళకు కొన్ని మంచిలు ఇప్పిద్దామని బిడ్డ అంజలవ్వ తొవ్వంటి చూసినావా ఎవరో బాటసారి వచ్చిన బిడ్డ కుక్కడాన్ని నీళ్ళిచ్చి పుణ్యం కట్టుకో అమ్మా.
బెత్తనర్సన్న చూసినావా బిడ్డ అంజలమ్మ, ఎవరో బాటసార్లు వచ్చిరి బిడ్డో, మళ్ళా కొన్ని మంచిలు ఇచ్చి పుణ్యం కడుకోమని మాట చెప్పినప్పుడే అన్నదానం నీళ్ళదానం అగ్గిదానం గొప్పదన్నారు. ఆ బిడ్డ బెత్తనర్స ఇంటి ఇక్కడ పనిచేస్తుంది ఆడవిల్ల. బిడ్డ అంజల చూసిన చెబుతా నీళ్ళు పట్టుకపోయి బాటసార్లు గిత్తనా అని మా చిన్న బట్టిల్ల ఆ బిడ్డ మాణిక్యం ఉన్నది, సిరుగురు బట్టలు సీతామాల శివులు ఉన్నది. ఆ తల్లి చూసినా ఎనుకో ఎంపై ముందో ఎంపై ఆ బిడ్డ వల్ల వల్ల చేసుకుంటా బెత్తనర్స ఇక్కడ పని చేసే బిడ్డ నీళ్ళు పట్టుకపోయి బాటసార్లు గిత్తనా అని రామ ఓ రామ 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 ఓ రామ
రామ రామ రామ రామ హరి రామ అయోధ్య రామ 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 అయోధ్య రామ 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 రామ
దారదరేశ్వర
ధీరా
నా సెమ్ముతోటి ఉతకాలో, సెమ్ముతోటి ఉతకాలో తల్లి పట్టుకున్నాదో
హరి.
ఆ బిడ్డ చెమ్ముతో నీళ్ళు పట్టుకొని తన తన బాటసార్లకు నీళ్ళు ఇచ్చింది. మాసిన బట్టల మాణిక్యమోలే, చిరిగిన బట్టల సీత మాణిక్యమోలే. ఆ బిడ్డ చూసిన తన తన బాటసార్ల ముందుకు వచ్చి చెమ్ముతో నీళ్ళు ఇచ్చి వెనక మరిపోతుంది.
మరి ఆ బిడ్డ అంజలిదేవి వచ్చిన బ్రాహ్మణులకు ఆ రాజుకు ఆనందరాజుకు మరి మట్టి ముద్ద నీళ్ళు పట్టుకొని 7 మాటల గుడిసె ముందుకు వచ్చి 7 మాటలు ఇంటికి పోతుంటే ఆ రాజు ఆనందరాజు కనిపెట్టిండు ఆ బిడ్డను. ఈ 7 వెంటలు 3 తాటి కమ్మల గుడిసెలో మరి లక్ష్మీదేవి లెక్కున్న ఈ అమ్మాయి ఎవరు కావచ్చు. మరి బెత్తనాడు సన్నకున్నటువంటి మన బిడ్డ అయితే ఏమైతే బెత్తనంలో ఇంటికాడ పుట్టే బిడ్డ అయితే కాదనుకున్నాడు. ఓ ఈ పిల్ల అయితే నా కొడుకు మంచుకుంటుందని ఆలోచన వచ్చింది. బిడ్డ అయ్యా మీరు ఏమిటోలే బెత్తోడు
ఆ బెత్తలో కానీ బాధ్యతలు క్షమించినవా?
ఇట్లే కానీ మీరేమిటోళ్ళు
నీళ్ళైతే ఆయనవుగా, నీళ్ళు ఆయనవుగా, ఇక నడు, మళ్ళీ గిట్ట
తాగిండు అదే.
బిడ్డ ఒక మాట చెప్తా విను
కనిపించవు. నీళ్ళంటే ఇచ్చిన దప్పన అన్నం అంటే నేను ఏడిపోవాలి? నేనే నాకే ఇంట్లో ఏమి లేక నీ ఇంట్లో బతానా?
బిడ్డ, మీ అన్నం కొరకు రాలే కానీ మీరు బెస్తోళ్ళు. నీ పేరు నరసన్న, ఆ పిల్లెవలయ్యా మా బిడ్డ కాదు.
అవునయ్యా, మా బిడ్డ కాదు నాయన.
మరి మీ బిడ్డ కానీ మీ ఇంటికాడ ఎందుకున్నది అన్నప్పుడు
నానా ఇది వైకుంఠ నగరం, రాజు పేరు చూసినావా? వైకుంఠ మహారాజు. ఆ వజనాల దేవి కన్న బిడ్డ నీ బిడ్డ అంజలి దేవి. అవయ్య రాజు చచ్చిపోయిన.
అరే చిన్నప్పుడే అవ్వయ్య ప్రాణం వెళ్ళిపోతే చుట్టాలు బంధువులు ఎవరు లేకపోతే నాయనా ఆ బిడ్డ వనగని ఏమి ఎవరి ఇంటికాడ పోయి వాళ్ళ చేతుల పని తీసుకొని ఊడుతలితే గానే అన్నం తింటాను గానే పొద్దుకుతాను గానే పండుకుంటుంది. ఆ బిడ్డ వనగని ఊడని ఆకి లేదు, సలనీళ్ళు లేదు అయ్యా. ఇది వైకుంఠ నగరం రాజు, అటువంటి వైకుంఠ మహారాజు వదనాల దేవి గర్భాన పుట్టినప్పుడు ఈ 7 ఏళ్ళ పిల్లప్పుడు అవ్వయ్య పానం వెళ్ళిపోతే అవలేని బిడ్డ అయ్యలేని బిడ్డ అని ఇల్లు గల్లి గల్లి వాడవాడ తిరుగుకుంటా ఆ బిడ్డ గుడిసె గుడిసె తిరిగి మరి ఊడ్చాలని ఆకిలి లేదు, ఊడ్చాలని ఇల్లు లేదు అన్నప్పుడే ఆనాడు చూస్తాం ఆనందరాజు పడక నీళ్లు నీళ్లు పడిపిండు. అందరికి ఒక తీరు రాత రాష్ట్రానికి భగవంతుని మనసు ఒప్ప కలం ముంద మనుషులంటే దేవుడు ఆటబొమ్మలు అనుకుంటాడా? అందరికీ ఒక్క రాత రాతెందుకు రాయవు తండ్రి, అందరికీ ఒక్క రాజుల ఇళ్ళల్లో పుట్టగా బిడ్డ రాసలీల మొలక ఎవరన్నా పొద్దు పొద్దున్న లేచి ఉడతాడితే అవ్వా పని నేను చేస్తాను, చీపురు గట్ట తీసుకొని ఆకిలి ఉడతాండే ముంత తీసుకొని అది అలుకు తాగుతాంటే పాపం బిడ్డని ఆ బిడ్డకు అన్నం పెడితే వాళ్ళ ఇంటికానే ఆ రోజు పొద్దు దాకా ఉంటుంది. పొద్దున లేచి ఇంకోళ్ళ ఇంటికాడ పని చేస్తే వాళ్ళు అన్నం పెట్టినారా? భగవంతా అందరికి ఒక తీరు రాత రాస్తా. మనసు ఒప్ప కలం ముంద మనసులో అంటే దేవుడు ఆట బొమ్మలు అనుకుంటావా? ఈ మనుషులు ఏడితే దేవుని తుడితే అనిపిస్తా, భార్య కొంటవి భర్త ఏడిపిస్తారు, భర్త కొంటవి భార్య ఏడిపిస్తావు. కళ్ళ ముంగట పిల్లగాని తీసుకుపోయి అవే ఏడిపిస్తావు, అవే తీసుకుపోయి పిల్లగాళ్ళ మందిళ్ళ పంటి ఏడు అంటావురా. చిన్ననాడు అవ్వలేక అవ్వ పాన వెళ్ళిపోతే, అయ్య పాన వెళ్ళిపోతే ఇల్లు తిరిగిరా, గల్లి గల్లి తిరిగిరా, నీకేమి కట్టగాలము రాజు ఆనందరాజు ఇదవట కాడ కన్నీరు గడిపిండు.
వెళ్ళిపోతే
అబ్బకి బిడ్డ అయితే మా ఇంటి కోడలైతే బాగుంటది, రూపాయి వరకట్టం లేకున్నా ఈ బిడ్డను నా కొడుకు బాట బండి పోతండి అన్నగాళ్ళు అంటారు. కానీ ఆలు మొగలు ఆలోచన రాదు. 60 తులాల బంగారం ఎందుకు అసలైన కోడలు కావాలి, 20 తులాల బంగారం ఎందుకు ఇష్టమైన కోడలు కావాలి, 10 తులాల బంగారం ఎందుకు పసందైన కోడలు ఇంటి ముంగట ఉండాలి. ఆ బంగారాన్ని బౌన్సద్దు, బంగారాన్ని బౌన్స్ అటువంటి చూడు అక్కర్రాని కోడలు వస్తారు, ఈ కోడలే నా కోడలు అయితే బాగుండు అనుకున్నాడు. ఆ బిడ్డ కట్టు సుఖం చెప్పినప్పుడు కళ్ళ పండి నీళ్లు పడిపిండు. బిడ్డ ఏమి రాతలు నీ వాయే, ఏమి గీతలు నీ ఆయే. చారలు ఇల్లు కాడ ముఖం పెట్టి ఏడ్చిన రాదు. బ్రాహ్మణులు వచ్చి ఎందుకు ఏడుతాను అంటే బిడ్డ నా భార్య రాంగ్ అన్నది. పేదింటి బిడ్డ అయితే మా ఇంటికి రావాలని కోడలు చేసుకుంటానని నా భార్య కోరిక. బిడ్డ మేము అనుకున్న తగ్గట్టు ఈ కోడలు మాకు దొరికింది. అయ్యా బెత్త నరసయ్యా, మరి ఎందుకు అంటే మాది అటువంటి వనగనేమి ఇక్కడ దగ్గర అమరావతి నగరం, నా పేరు అటువంటి చూస్తూ ఆనందరాజు, నా భార్య ఆదిలక్ష్మి దేవి, నా కొడుకు అగ్నేశ్వరరాజు, నా బిడ్డ ఉమావతి.
నానా
నా కొడుకు నా బిడ్డ ఒక గడిలో పుట్టిన కమల పిల్లగాని పుట్టిన పురుడు ఒకనాడు చేస్తే పెళ్లి ఒకనాడు చేస్తాను ఆలోచన వచ్చింది. మేము పోంగ పోంగ శ్రీమంత నగరంలో శ్రీమంతరాజు నా బిడ్డ ఖాయం చేసినా పేదింటి బిడ్డ కావాలని మేము తిరుక్కుంటా వచ్చినా మేము అనుకున్న ప్రకారంగా అచ్చుడితోనే ఈ బిడ్డ మాకు దొరికింది. ఆ బిడ్డకి ఇష్టమైతే మేము నా కొడుకు పెళ్లి చేసుకుంటాం, రూపాయి వరకు అట్ట మాకు అక్కెరలే. సరే అయ్యా అడుగుతా.
అవునా ఆ బిడ్డను అడిగి చూస్తానని ధనాధన బిడ్డ దగ్గరికి వచ్చి బిడ్డ రావే బిడ్డ బిడ్డ అంజలమా
బిడ్డో బిడ్డ జలమా
సాయంగా బిడ్డనైనా దగ్గర బిడ్డ అంజనవ్వ, ఇప్పుడు నీ నీళ్ళిచ్చింది ఎవరో కాదు నా బిడ్డ.
దగ్గర నానా
అరే రే, ఇక్కడ దగ్గర చూసినావా ఆనంద మహారాజట.
ఆనందమారా
ఆ రాజుకు చూసినా ఒక్కగాని ఒక్క కొడుకు ఉన్నాడట. ఆ కొడుకుకు చూసినావా నిన్నిచ్చి పెళ్లి చేస్తాం అని అడుగుతారు బిడ్డ.
నానా బెత్తనరసన్న, ఇవాళ బిడ్డ నువ్వు అవలేని బిడ్డ అయ్యలేని బిడ్డ అని చెప్తా రాదు పాపం అలా కొడుకిచ్చి నీకు పెళ్లి చేస్తారట మాట చెప్పినప్పుడు బెత్తనరసన్న తోలుకొని ధనాధనం ఆ బిడ్డ అగో ఇంటి ముందు కచ్చారు రాజుల కళ్ళ ఊసింది. గిదగిద రాజుల వేడికి ఎప్పుడు ఊరికి వచ్చిందో ఆ బిడ్డ అంజలమ్మ. అయ్యా మీరు తండ్రి సినివంతులు ఉన్నారు నాన్న, నేను వెనక ఎవరు లేని నాని ముందెవరు లేని నాని, అవ్వలేని బిడ్డను అయ్యలేని బిడ్డను నాన్న, నా అందచందం ఉరవలేక ఇలా నీ కొడుకిచ్చి పెళ్లి చేస్తాను అంటాను నాన్న, నన్ను ఏమి చూసి అడిగినావు ఓ నాయనో, అవ్వలేని బిడ్డనయ్యా ఓ నాయనా, అయ్యలేని బిడ్డనయ్యా ఓ నాయనో, వెనక ముందు ఎవరల్లా లేకపాయే, అయ్యా అవ్వలేని బిడ్డను అయ్యలేని బిడ్డను ఎలా పాపం నువ్వు తీసుకుపోయి నాన్న నీ కొడుకిచ్చి పెళ్లి చేస్తే నీ భార్య ఎలాంటిదో నీ కొడుకు ఎలాంటి వాళ్ళో నాన్న లోకం మీద జరిగే చూతలేవా అయ్యా. అగో ఇంతో కొంత వరకట్నం ఇచ్చి అడవిలో పెళ్లి చేసినాక అదనపు వరకట్నం ఏమని అత్త పోరు పెట్టే వాళ్ళ చూతలేవా, భర్త బాధ పెట్టే వాళ్ళ చూతేవా అత్తమామ పోరుకు. అగో ఉన్న సిరి మంత్రాలు అయితే అవ్వగారింటికి పోయి అవ్వ నా భర్తతోని పోరున్న అత్తమామతోని పోరంటే ఇల్లు భూమో జాగో అమ్ముకొని అగో పైసలు నాడు ఆడవిళ్ళకి ఎదురు వరకట్నం మారకట్నం ఇస్తారు నాయన. ఒకవేళ ఆడవిళ్ళ చూసిన అవ్వగారింటి కాడ చక్కదనం లేక అత్తవారింటి కాడ చక్కదనం లేక నేను ఏవటి నా అవ్వకేం కట్టవు, నా నాములకేం కట్టవు, నా తల్లికేం కట్టవని అయ్య బాయిల పడ్డోళ్ళ నానా ఓ నాయనో నువ్వల్ల చూడలేదా రాజులారా, బాధకు భరింపలేక నానా బాయిల పట్టి చచ్చిపోయిన చూస్తలేవా. రంగరంగా తల్లి అగో బతుకు మీద భారం అనిపించింది, చెట్టు కురి పెట్టుకునే వాళ్ళ చూస్తలేవా, గ్యాసును పోసుకొని అగో ఖాళీ దగ్ధమైన చూస్తలేవా నాయన. అగో కట్నం ఇచ్చిన కాన్నే కంత పోరు ఉంటది నానా. ఏమి లేని బిడ్డను తీసినావు తీసుకుపోయి నీ కొడుకిచ్చి పెళ్లి చేస్తే రేపు రేపటి కల్లా నాకు వరకట్నం ఏమని బాధ పెడితే నాకు వెనక ముందు ఎవరల్లా లేకపాయే, నాకు అన్నాదమ్ముల బలగమో నాయనా, అయ్యా నా కళ్ళ లేకపాయే రాజులారా.
ఒకవేళ నా తోడ పుట్టిన అన్నో తమ్ముడు ఉంటే నా అక్కకేం కట్టము, నా చెల్లెకేం కట్టమని నా తోడ పుట్టిన అన్న శివాయలరా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు గడివీరు నాన్న, ఏ పటేల కింద నాన్న పాలేరుతనం ఉండి నా చెల్లె బాగి తిరుపుతా, నా అక్క బాగి తిరుపుతా అని నాకు అడ్డం వచ్చే అన్న కూడా లేపాయను, అడ్డం వచ్చి తమ్ములల్లా లేపాయనా, అవలేని బిడ్డనయ్యా ఓ నాయనో, నేను అయ్యలేని బిడ్డనయ్యా ఓ నాయనా.
ఏ బాయనా
అయ్యా నా సాటి వాళ్ళు నా పోటీ వాళ్ళు వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటే నేను పోతా, ఒకవేళ తుటికి ఎవరు దొరకపోతే ఒక గంట పొంత వాళ్ళకైనా ఓ నాయనో, నన్నల్ల ఇస్తే నానా ఓ నాయనా, గంత పొంత వాళ్ళ గంగెడ్డ వాళ్ళకిస్తే వాళ్ళ గంతలు మోసి బతా నానా, సార్లకు నన్ను ఇస్తే సంచులు మోసి బతుకుతా, బుచ్చగాళ్ళకిస్తే వాళ్ళకింత అడుక్కొని బతుకుతా నాయన. మీరు ఇవాళ తీసుకుపోయి మీ కొడుకు పెంచి పెళ్లి చేస్తే నాన్న, రేపు రేపటికల్లా కట్టం వచ్చినాడు, అగో కట్టం చెప్పుకున్నా కనతలు లేదు, బాధలు వచ్చినాడు, నాకు బాబు లేడు, అయ్య నా అందచన్న ఓరవలేక నీ కొడుకిచ్చి పెళ్లి చేస్తానంటనా నాయన. రేపు రేపటికల్లా కట్టగాలం వచ్చినాడు, నా కట్టం అడిగే వారెవరు నాయన, నా సుఖం అడిగే వారెవరయ్యా.
బిడ్డ బాధపడకు బిడ్డ అంజలవ్వా, నీకవ్వాలి కదా నీ ఓ బిడ్డ, నీకు అవ్వలేదు నీకు అయ్యలేని బాధపడకు, అన్నదమ్ములేని బాధపడ బిడ్డ, వరకట్టం కొరకు బాధపడకు. అవ్వలాంటి మీ అత్త ఉన్నది బిడ్డ, రూపాయి వరకట్టం లేకుండా కోడలు కావాలని కోరిక పడ్డది. కట్టు సుఖం తెలిసిన బిడ్డ కావాలి, ఎండకెండాల మానవ నానాల కట్టు సుఖం ఉన్న కోడలు కావాలి నా ఇంటికని. నా బిడ్డని వేరే ఊరికి ఇస్తాను, ఎరు చూడకుండా నా బిడ్డ ఉండాలి, కోడలు నా ఇంటికి ఉంటే బిడ్డ వల్ల నా కళ్ళ ముంగట మెలాలే, మంచాల వాడి తింటే అన్నం ఎత్తే సచ్చినాడు మీద వాడి ఎడుతుంది బిడ్డ వాళ్ళు అన్నది. నువ్వు పైసలు లేదు అని బిడ్డ, ఇక నీ ప్రాణం తీయవో ఓ బిడ్డ, కట్టము తెలియదా అని ఓ బిడ్డ, కట్టం తెలియని నిన్ను కష్టపెట్టడం కాదు, పైసలు తెలియని నీ ప్రాణం తీసుకోవడం కాదు బిడ్డ, నేను అలాంటి వాళ్ళం కాదు బిడ్డ. నువ్వు బాగా పడవు, నా ఇంటికాడ వస్తే దేవత లెక్క, మా ఇంటికాడ పుట్ల పురుగు అని నిన్ను మేము చదువుకుంటాం బిడ్డ. నీ రూపాయి వరకు కట్టం మాకద్దు, బాధపడకు బిడ్డ అంజలవ్వ. ఇక రెండు రెక్కాలు పట్టి లేవనెత్తే కన్నీళ్ళు తుడిచినాడు కన్న తండ్రోలే. ఆ బిడ్డ షాతికి అందుకొని కన్నీళ్ళు తుడిచిన బిడ్డ నువ్వు బాధపడకు, కట్టం తెలియని కష్టపెట్టడం కాదు, వారి కట్టం తెలియని నిన్ను అటువంటి బాధ పెట్టడం కాదు, పైసల కొరకు నీ ప్రాణం తీసుకోవడం కాదు. ఇలాంటి కోడలు మాకు కావాలని కోరికతో పెళ్లి చేసుకుంటావు అన్నప్పుడు ఇది ఆ ఆనందరాజు మీద వాడి ఆ బిడ్డ బిడ్డ దగ్గర తీసుకుని ఆనందరాజు ఎడతాంటే కొయ్యోట్లు కలవోట్లు సద్దులు పట్టుకుని పోయేటోళ్ళు ఆ బాట ఊరవతలకి వెళ్ళిపోతారు కదా.
ఆనందం
10 మంది ఆగుతే అక్కడ 100 మంది అయింది. 100 మంది ఆగుతే ఊరందరు కుప్పగూడి. మరి ఆ రాజు చచ్చిపోయినప్పుడు ఏమని చూస్తాం, ఇది దొరసాని చచ్చిపోయినప్పుడు వైకుంఠరాజు వదనాలు లేదు చచ్చిపోయినాడు, సుట్టం రాలే పక్కం రాలే. మరి ఇయ్యాల వచ్చింది ఎవరు? నా బిడ్డ సుట్టమా అన్నా మానమా మరి అటువంటి బంధువా అని వాళ్ళు వాళ్ళు అడిగితే ఎవరు కాదయ్యా అని మా పెత్తనాడు సని అన్నాడు. వాళ్ళు ఎవరో కాదు, మరి ఆయన వైకుంఠ నగరం వదనాది, మరి ఆనందరాజు అటువంటి చూస్తాం వదనాల దేవి, మరి ఆదిలక్ష్మి దేవి అని అమరావతి పురపట్నం అట.
అమరంగ నగరం, అమరంగ నగరం.
వాళ్ళ బిడ్డ కొడుకు ఒకసారి పెళ్లి చేస్తాను సంబంధం కొరకు వచ్చిన బిడ్డ కామైంది. ఆ బిడ్డను చూస్తే మన మా కొడలు లెక్క ఉన్నదని తీసుకుపోతా అంటే ఆ ఉన్నోళ్ళు అందరూ అన్నారు, బిడ్డ కాలకాడికి వచ్చిన బేరం కాశీపోయినా దొరకదు. ఆయన గంతగానో పాయత పడతా అంటే ఆయన ముఖం చూస్తే చంపేటట్లేడు బిడ్డ సాదుకునే తట్టున్నాడు. బిడ్డ ఆయన గంత కోరికతో నచ్చినప్పుడు పోవాలి బిడ్డ వాళ్ళ ఎమ్మడి పోయి బతుకు అని అందరూ ముచ్చట మాట చెప్పి పోవాలి పోవాలి అన్నప్పుడు ఆ బిడ్డ చూడు అయ్యలారా మీ మాట ఏ ఒక్క రోజు ఇయ్యలేదు, మీ ఇంట్లో పండి నేను పని చేసిన మీ ఇంటికాడ నేను బిడ్డ వాళ్ళ మీద నేను
కానీ పోంగొక్క మాట అన్నది ఆ బిడ్డ అంజలవ్వ, మీరే నాకు చుట్టాలు, మీరే నాకు బంధువులు.
కులం విడిచి
అవ్వ చచ్చినా నాకు చుట్టం లేదు, బంధువులు లేరు. అవ్వ చచ్చిపోతే నానే చచ్చిపోతే మనిషి కింద సందేసుకుని అవ్వలేని బిడ్డ అయ్యలేని బిడ్డ నా తల్లిని తండ్రి దానం చేసిరు. ఆనాడు కొంగుపుచ్చం అడుక్కున్న అవ్వ దానం చేసుకున్నా.
చేసుకున్నా.
ఇలా నీ అత్తగారింటికి పోతన్నా ఎంత ఎడ్డివారా ఎంత గుడ్డివారని ఒక మాట అడుగుతాడు. నీ తల్లిగారింటి కంటే ఏం పట్టుకొచ్చినవే? పసుపేసిన గుడ్డ పట్టుకొచ్చినావా? ఓ తులసిపత్రి పట్టుకొచ్చినావా అంటారు. ఎందుకంటే చిన్నాటి కాంచెలు మీ ఇళ్ళ పొంటి పని చేసి బతికిన మీ కన్న బిడ్డ లాంటి దాన్ని ఇలా నా తల్లి ఉంటే బిడ్డ నా బిడ్డ అత్తగారింటికి పోతుందని ఓ ఐదో పదో నా కొంగు కట్టపోనా? అవలారా మీరే తల్లులు మీరే తండ్రులు అనుకుంటా నేను కొంగు పడతా, మా చేతన 5 10 నా చేతికి ఇస్తే నేను పోతుంటే ఓ 10 రూపాయలు కనబడితే ఓ 100 రూపాయలు దొరికితే, నేను పోతుంటే చూసినావా ఓ చీర దుకాణం కనబడితే 100 రూపాయలైనా చీరే, 10,000 చీరే, 500 చీరే, ఈ చీర కట్టుకున్నా నా తల్లిగారి ఇంటి కంచెలు వస్తంటే పంచికి 10 రూపాయలు ఎత్తే నేను చీర కట్టుకున్నాను, చీర కట్టుకున్నానా చీర ఇరినాక మీరాది కత్తరామలానా.
మా ఊరోళ్ళు ఇచ్చినది
ఒకవేళ 50 రూపాయలు దొరికితే నేను పోతుంటే గాజుల మేడారం కనబడితే గాజులు వేసుకుంటే అత్తగారింటి కాడ పొద్దు పొద్దున లేచి ఏడేడు వాకిలు ఊడుతానే గాజు గల్లం అంటే మీరాది కత్తరామా. ఒకవేళ 10 రూపాయలు దొరికింది 10 రూపాయలు పట్టుకపోయి పోతానే ముత్తైద కుంకుమ దొరుకుతుంది. కుంకుమ పట్టుకపోయి బొట్టు పెట్టుకున్న నా తల్లిగారి బలగం బంగారం అని మిమ్మల్ని వేసుకుంటావా బిడ్డ కొంగు చేత వట్టినాదా అవలారా దండవానే
దానవారే
నా బాబులారా దానవానే
దానవారే
దానకర్త
దానవోలు
ఊది ముల్లే
లే ఆగవోలు
పుట్టినది రాజులింట
ఇంట్లో
వచ్చినది
పుట్టగల్ల రాత
బ్రహ్మదేవుడు ఎంత
రాసినాడు
బ్రహ్మరాత
బ్రహ్మదేవా
నీతి లేని ఓరి
బ్రహ్మదేవా
రాత ఎట్లా నాకు
రాసినవులు
రాతరల్లా పాలు
లానే
నీతి నీళ్ళ
పాలగారు
కొట్టు అయ్యబడి
ఎప్పటికే
మళ్ళీ మళ్ళా నేను పెట్టుకున్నా ఆ కుంకుమ బొట్టు అయ్యబడికే కుదిరి చల్లా నేను పెట్టుకున్నా
అయ్యపడిగే పెట్టుదారు పెట్టదారా
కాటిక బొట్టు ఆయబడికే.
ఎవరి గాతి
ఎట్లా ఉందో
ఎగసి ఎగసి పరుడ కాని ముందుగా తీగనరాదు అయోధ్యనే నగరమేలే అంత దండి హరి చంద్రప్రసాదు
హరిశ్చంద్రరాజు
నువ్వు అన్నమాట
రపనాని
ఒప్పినానే ధనమిత్తనాని
ఒప్పినానే ధనమిస్తారాని
భార్య పిల్లల బ్రాహ్మణుల
కమ్మి
పంతమొలి మాలవాణి చెంతల చేరి కాశీల కట్టన గడ్డ కావాలి నెలకు రూపాయి కొరకు అటువంటి సిప్పలు అన్నం అనుకోని తినలేదా?
వాని చెంతల చేరి.
అంతదండి హరిశ్చంద్ర మహారాజు అన్న మాట తప్పులు నీకు ఆకాశం వచ్చింది. అందులో నేను ఎంత దాన్ని భర్తీ కంచి నగరమేలే.